అస్మిత అంటే అహంకారం. మానవుడు పుట్టుకతోటి మొదలెడుతుంది. నలుగురు పొగిడితే వస్తుంది అహంకారం. ఎందుకు? ఇది కూడా, ఈ అహంకారం కూడా కారణం ఆత్మవిద్య తెలియకపోవడమే. అన్నీ నేను చేస్తున్నాను అనుకుంటాం, ప్రతిదీ నలుగురు పొగిడితే వస్తుంది. నేను చెప్పేస్తున్నా, నేను చేసేస్తున్నా, నాకు డబ్బు ఉంది, నాకు రూపం ఉంది, నాకు పదవి ఉంది, ఇట్లాంటివన్నీ కూడా ఈ అహంకారాలు ఎనిమిది రకాలను వశిష్ఠులు వారు చెప్పారు. ఈ ఎనిమిది రకాలుగా ఉంటుందట. అంటే ఆశ్రిత జనం ఉంటే అహంకారం అట, రూపమదం, ధనమదం, విద్యామదం. ఆశ్రిత జనమున్న నా మీద ఆధారపడి ఉన్నారు వీళ్ళందరూ. ధనేషణ, దారుణేషణ, పుత్రేషణ, ఇట్లా రకరకాలుగా అష్టమదాలు అని చెప్తాడు ఆయన. ఇంత అహంకారం ఎందుకు వచ్చింది అంటే ఆత్మవిద్య లేక. నీకు ఎంత సంపాదించు, నీ శరీరాన్ని నడిపిస్తున్నది, నీ మేధస్సును నడిపిస్తున్నది, నీ ఆలోచనను సక్రమ మార్గంలో పెట్టగలిగేది నీలో ఉన్న ఆత్మే. మరి ఈ ఆత్మని విస్మరించి నేను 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 అని ఈ మేనుకి గొప్పతనం ఆపాదిస్తూ నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నాకు డబ్బు ఉంది, నాకు విద్య ఉంది, నాకు అందం ఉంది, నాకు ఆశ్రిత జనం ఉన్నారు, అందమైన భార్య పిల్లలు ఉన్నారు, ఎంత గొప్ప మా వంశం, అంత గొప్ప అని మనం వెర్రవీస్తున్నామంటే అక్కడ ఈ మేనుకి పెత్తనం ఇస్తే మేను యొక్క గొప్పతనం మాట్లాడినప్పుడే అహంకారం వస్తుంది. దానికి కారణం కూడా ఆత్మ గురించి తెలియకపోవడమే, ఆత్మవిద్య లేకపోవడమే.